No birds harmed regarding in this video. Hi friends, welcome to Subbu Agritech YouTube channel. తిరిగి స్వాగతం అండి. ఫ్రెండ్స్, ఈరోజు మన ఛానల్లో మంచి టూ టాప్ క్వాలిటీ కలిగిన ఒక ఆరు కోడి పుంజులు మీ ముందుకు తీసుకొచ్చారండి. ఇవి మంచి రెడీ టు ఫైట్కి సంబంధించినవండి. ఇవి ప్రజెంట్ మంచి మంచి కండిషన్లో నేను బ్రదర్ చెప్తున్నారండి. ఇవి పంపించిన వారు నాయక్ గారు, తెలంగాణ స్టేట్ వనపర్తి నుంచి పంపించారండి. ఇందులో కనిపించేది ఫస్ట్ కోడి కాకండి. ఇది మంచి టూ టాప్ క్వాలిటీ కలిగిన కోడి పుంజండి. హై రేంజ్కి సంబంధించింది, పెద్ద రేంజ్కి వస్తుందని కూడా బ్రదర్ చెప్పారండి. ఆల్రెడీ ప్రజెంట్ యూజ్ చేసుకోవచ్చు అండి. హైట్ 23 అంగుళాలు, వెయిట్ 3.5 కేజీలు, ఏజ్ 13 నెలలు అండి. దీని యొక్క కాస్ట్ బ్రదర్ మనకు 18,500గా చెప్పారండి. దీని యొక్క ధరను బ్రదరు 18,500 చెప్పండి. రెండోది నల్లకట్టు రసంగి అండి. ఇప్పుడు మీరు చూస్తున్నది. దీని హైట్ 23 అంగుళాలు, వెయిట్ 3.5 కేజీలు, ఏజ్ 14 నెలలు అండి. దీని యొక్క ధర బ్రదర్ మనకు 16,500గా చెప్పారండి. ఇది కూడా మంచి టూ టాప్ క్వాలిటీ హై రేంజ్కి సంబంధించిన కోడి పుంజుగా బ్రదర్ చెప్పారండి. ఇవన్నీ కూడా మంచి టూ టాప్ క్వాలిటీ కలిగిన కోడి పుంజులు అండి. అన్నీ కూడా ఆరు కూడా మంచి టూ టాప్ క్వాలిటీ కలిగినవండి. ఇది మూడోది నల్ల కక్కిరండి. మంచి టూ టాప్ క్వాలిటీ బ్రీడింగ్ క్వాలిటీకి సంబంధించిన కక్కిరి కోడి పుంజు అనేది మంచి రిచ్ వాటం అండి. డబల్ బాడీ అండి. అన్నీ కూడా డబల్ బాడీలు కలిగినవండి. హైట్ 23 అంగుళాలు, వెయిట్ 3.5 కేజీలు, ఏజ్ 14 నెలలండి. దీని యొక్క కాస్ట్ బ్రదర్ మనకు 13,500గా చెప్పారండి. మంచి టూ టాప్ క్వాలిటీ కలిగిన కోడి పుంజులండి అన్నీ కూడా. ఎవరైతే ఈ పుంజులు ఆసక్తి కలిగి కావాలి తీసుకుందాం అనుకున్న వాళ్ళనే బ్రదర్ కాల్ చేయమని చెప్పారండి. అనవసరంగా టైం పాస్ కాల్స్ అయితే చేయొద్దన్నారండి. ఆయన పేరు నాయక్ గారు, అడ్రస్ తెలంగాణ స్టేట్ వనపర్తి అండి. మంచి టూ టాప్ క్వాలిటీ కలిగిన కోడి పుంజులండి ఇవన్నీ కూడా. నాలుగోది నెమలి పింగళ కోడి పుంజు అండి. దీని హైట్ 23 అంగుళాలు, వెయిట్ 3.5 కేజీలు, ఏజ్ 14 నెలలండి. దీని యొక్క కాస్ట్ బ్రదర్ మనకు 13,500గా చెప్పారండి. ఇవన్నీ కూడా చాలా పెద్ద రేంజ్కి వాడుకునే పుంజులుగా చెప్పారండి. ప్రజెంట్ యూజ్ చేసుకోవచ్చు అని కూడా చెప్పారండి. ఈ ఆరు కూడా మంచి కండిషన్లో నేను బ్రదర్ మనకు తెలియజేశారండి. అన్నీ కూడా టూ టాప్ క్వాలిటీ పెద్ద రేంజ్కి కట్టుకునే పుంజులుగా కూడా బ్రదర్ మనకు చెప్పారండి. టూ టాప్ అంటే టూ టాప్ అండి. చాలా మంచి రేంజ్కి సంబంధించిన హై క్వాలిటీ హై రేంజ్కి సంబంధించిన పుంజులుగా బ్రదర్ చెప్పారండి. ఎవరైతే కావాలి నచ్చి తీసుకుందాం అనుకున్న వాళ్ళని మాత్రమే బ్రదర్ కాల్ చేయమని చెప్పారండి. ఐదోది ఇది నెమలి పింగళ కోడి పుంజండి. సారీ, ఇది వచ్చేసి కాకినేమిలి కోడి పుంజండి. ఇది ఐదోది కాకినేమిలి అండి. హైట్ 22.5, వెయిట్ 3 కేజీలు ఎబో ఉంటుందంటండి. దీని యొక్క ఏజ్ 13 నెలలుగా చెప్పారండి. కాస్ట్ వచ్చేసి 9,000గా చెప్పారండి దీని యొక్క ధరను బ్రదరు. ఇది కాకినేమిలి కోడి పుంజండి. హైట్ 22.5, వెయిట్ 3 కేజీలు, ఏజ్ 13 నెలలు. ధర వచ్చేసి బ్రదర్ దీన్ని 9,000గా చెప్పారండి. ఈ పుంజులకు ఆంధ్రాకు తెలంగాణకు ట్రాన్స్పోర్ట్ ఉందండి. ఎవరైతే ఈ పుంజులు నచ్చి చూసి తీసుకుందాం అనుకుంటారో వాళ్ళే ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ పెట్టుకోమని చెప్పారండి. ఈ పుంజులకు ఆంధ్రాకు తెలంగాణకు ట్రాన్స్పోర్ట్ ఉందండి. లాస్ట్ ఆరోది నల్లకట్టు అబ్రాస్ అండి. ఇది కూడా మంచి two top quality top quality కలిగిన కోడి పుంజుగా బ్రదర్ చెప్తున్నారండి. హైట్ 23 అంగుళాలు, వెయిట్ 3.5 కేజీలు, ఏజ్ 13 నెలలు. దీని యొక్క ధర మనకు 9,500గా చెప్పారండి. కాస్ట్ 9,500 అండి. ఈ పుంజులు నచ్చి కావాలి తీసుకుందాం అనుకున్న వాళ్ళు మాత్రం బ్రదర్ కాల్ చేయమని మరీ మరీ చెప్పారండి. ఇవన్నీ కూడా మంచి two top quality high quality high రేంజ్కి సంబంధించిన పుంజులుగా చెప్పారండి. అడ్రస్ తెలంగాణ స్టేట్ వనపర్తి అండి. కావాల్సిన వాళ్ళు మాత్రం.